Because of our sin and arrogance, we get harm in our lives.
మన పాపములను బట్టి, మూర్ఖత్వాన్ని బట్టి మన జీవితంలో హాని పొందుకుంటూ ఉంటాం.
Because of our disobedience and unbelief, we get harm in our life.
మన అవిధేయతను బట్టి, అవిశ్వాసాన్ని బట్టి జీవితంలో హాని, కీడు పొందుకుంటూ ఉంటాం.
Because of the devil and the evil powers, we get harm in our life.
అపవాదిని బట్టి, దుష్ట శక్తులను బట్టి మన జీవితంలో మనకు హాని కలుగుతూ ఉంటుంది.
Never blame God,
ఎప్పుడు దేవుణ్ణి నిందించవద్దు.
but always say, God, you're a good God.
ఎల్లవెళలా కూడా చెప్పండి, దేవా నీవు మంచి దేవుడు అయి ఉన్నావు.
All things work unto good for those who love God.
దేవుని ప్రేమించే వారి మేలు కొరకై సమస్తమును సమకూడి జరుగుచున్నవి.
Never blame God,
ఎప్పుడూ దేవుని మీద నింద మోపకండి.
but analyze yourself
అయినప్పటికీ మిమ్మును మీరు విశ్లేషించుకొనండి.
and get into the Word of God and the Spirit of God to drive the devil.
అపవాదిని తోలివేయడానికి దేవుని యొక్క వాక్యంలోనికి, దేవుని ఆత్మలోనికి ప్రవేశించండి.
Believe God has everything unto good for you.